ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, క్షణం కూడా ఆలోచించకుండా నా మాట విను. ఇది విన్న క్షణంలోనే శుభవార్త తెలుసుకుంటావు. ఇది నువ్వు అడిగిందే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ వల్ల అయిన ప్రతి పని కూడా, ప్రతి ప్రయత్నం కూడా నువ్వు చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో కూడా నువ్వు వెళుతూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుందని మనోధైర్యంతో మీ సాయి మీద నమ్మకంతో ఎదురుచూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వృధా అయిపోతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా బిడ్డ. తర్వాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే మొదటికే వస్తుందేమోని ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే కదా నీ మనసు బాధ పెడుతున్నటువంటి సంఘటన. అది జరుగుతుందా లేదా అనే సందేహంలోనే నువ్వు ఉన్నావు బిడ్డ. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతుంది. నీ మనసు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటున్నది నిజమే కదా. అలా ఆలోచిస్తూ నా దగ్గరికి వచ్చి నా ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. నీకు నువ్వుగా నా దగ్గరికి రాలేదమ్మా, నేనే నిన్ను రప్పించుకున్నాను. నువ్వు పూజించేలా నేనే చేసుకుంటున్నాను. నీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను బిడ్డా. అందుకే ఈరోజు కూడా నీ ముందుకు వచ్చాను. ఈరోజు ఒక మాట నీకు చెబుతాను విని బిడ్డా. ఎప్పుడు కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూనే ఉండు, తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలనేవి వస్తూనే ఉంటాయమ్మా. అవి ఎలా వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. అవి వారి కర్మానుసారం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవ్వడానికి కూడా కారణం అదే బిడ్డా. అస్సలు బాధపడకు, తప్పక నీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. వాటి వలన నీకు మంచి ఫలితం కూడా వస్తుంది బిడ్డా.
నువ్వు చేసే మంచి పనులపైనే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుందమ్మా. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. ఇది ఎలా జరగాలని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవరూ కూడా దాన్ని మార్చలేరు బిడ్డా. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన పనే లేదు. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానం నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం చేరి ఉంటుంది. నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో? ఇంకెవరి గురించి బిడ్డా? ప్రేమ అభిమానం నిండిన నా బిడ్డ గురించే నేను మాట్లాడుతూ ఉన్నాను. నిజమే బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా బిడ్డా. తల్లి ప్రేమంటే నీ మంచి మనసు వలె నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను బిడ్డా. ఎవరి ముందు చేతులు చాచడం నీకు అసలు నచ్చదు కదా. కానీ నా దగ్గరికి వచ్చి చేతులు చాచి బాబా నాకు అది కావాలి ఇది కావాలి నన్ను అడుగుతూ ఉంటావు. అలా నువ్వు నన్ను అడుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. నేను నా బిడ్డగా సొంతం చేసుకున్నాను. నీవు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు బిడ్డా. మీకు కావలసినన్నింటినీ కూడా అన్నీ నీ చేతిలో పెడతాను. అతిగా కాకుండా అవసరమైన మాత్రమే అడిగే నా బిడ్డను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డా. అలాంటి నిన్ను నా ప్రాణంగా చూసుకుంటానమ్మా. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని సృష్టిస్తాను. అవన్నీ నీకు త్వరలోనే దక్కుతాయి బిడ్డా. ఇక నీకు ఎదుగుదల అనేది ఎలా ఉంటుందో తెలుసా తల్లి? ఆకాశంలో ఉండేటటువంటి నక్షత్రాలాగా ప్రకాశవంతంగా ఉండబోతుందమ్మా. మీ సంతోషంలోనే నా ఆనందం కూడా ఉంది బిడ్డా. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైంది కదా తల్లి. ఆ నవ్వుకి నీకు అతి త్వరలోనే ప్రసాదిస్తాను. నువ్వు అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఇక నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే అంతా నా బాబా చూసుకుంటానని సంతోషంగా ఉండు. ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంతటి లాభం కీర్తి నీకు కలుగుతాయి బిడ్డా. అలాగే ప్రతి నిత్యం కూడా దైవ దర్శనం మానకుండా ప్రతిరోజు కూడా దైవ నామస్మరణం చేస్తూ ఉంటే నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఓర్పుగా ఉండు. అనుమానం ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఒక శుభకార్యం నీ ఇంట్లో జరగబోతుంది బిడ్డా. స్నేహితుల వలన మంచి ఫలితాన్ని మీరు గుర్తించబోతున్నారు బిడ్డా. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా. ఇక నుంచి నీ జీవితంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి బిడ్డా. ఈ సాయి ఎప్పుడు కూడా ఎవ్వరినీ దూరం చేసుకోరు. ఒక్కసారి బాబా అని నన్ను పిలిచి నా వేలు పట్టుకుని నడుస్తూ ఉన్నావు. అప్పటినుంచి నిన్ను సన్మార్గంలో నడిపించేందుకు నిన్ను నానా విధాలుగా నీకు తోడుగా ఉంటున్నాను. నువ్వు కనీసం ఇప్పటికైనా సరే సుఖంగా ఉందామని అనుకుంటే ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది బాబా అని ప్రతి నిత్యం కూడా నన్ను దూషిస్తూ ఉంటున్నావు కదా బిడ్డ. అవన్నీ కూడా కేవలం దైవలీల బిడ్డ. నిత్య దైవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. సాయిని సేవిస్తూ ఉండు. మీరు సంతోషంగా ఉన్నప్పటికీ కూడా కష్ట సమయంలో ఉన్నప్పుడు మాత్రమే నేను ఎక్కువగా నా భక్తుల దగ్గర ఉండి వారికి అండగా ఉంటాను. అలాగే వారికి కావలసినటువంటి ధైర్యాన్ని, శక్తిని సమకూరుస్తాను. త్వరలోనే నువ్వు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కగా మెరుగుపడతాయి బిడ్డ.
ఆ తర్వాత మరునాడు సంవత్సరానికి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా నా పురాణ శ్రవణాన్ని పఠిస్తూ ఉండు. జన్మ జన్మల పాపమంతా కూడా పోతుంది బిడ్డ. కానీ దోషాల నుంచి బయటపడడానికి భగవంతుని యందు చరణాలే మనకు దిక్కు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కేవలం ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలో కూడా ఇలానే ఉండాలి బిడ్డ. నా భక్తులు దీవెనలు ఎప్పుడు కూడా ముందుగా ఉంటాయి. అందులో ఎలాంటి భేదభావం కూడా సాయి మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తలవంచనివ్వడు. ఎప్పుడు ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ. ఎక్కువగా ఆలోచిస్తూ మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ ఉన్నావు, వృధా చేసుకుంటూ ఉన్నావు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో. నువ్వు చేస్తున్నటువంటి పని సమయానికి చెయ్యు. అత్యంత లాభాన్ని పొందేటటువంటి భాగ్యం నీకు ఉంది కాబట్టి సమయం మాత్రం వృధా చేయవద్దు బిడ్డ. ఎలా అయినా సరే విజయాన్ని పొందాలి. నిన్ను ఎవరైతే విమర్శించారో వారికి నువ్వు తప్పకుండా సమాధానం చెప్పి తీరాలి. ఇదంతా కూడా జరిగి తీరాలి బిడ్డ. నువ్వు ఓపికగా ఉండడం చాలా అవసరం. కాబట్టి నువ్వు నీ మనసులో పడుతున్నటువంటి బాధనంతా కూడా పక్కన పెట్టు బిడ్డ. ఇదంతా కేవలం నా లీలని గ్రహించు. నీ భారాన్నంతా కూడా నాపై ఉంచావు కదా, నిన్ను ఒడ్డుకి చేర్చే బాధ్యత ఈ సాయి తండ్రిది. కాబట్టి నువ్వు నమ్మకంతో ఉంటే చాలు. ఆ తర్వాత కథంతా నేను నడిపిస్తాను. నువ్వు అనుకున్నది ఆలస్యం అవుతున్నటువంటి బాధ ప్రతిరోజు కూడా నీకు కలగడం సాధ్యమే. కానీ దాని వలన ఒక లాభం కలిగేటటువంటి ఉపయోగం కూడా ఉందని ఎప్పుడైనా ఊహించావా బిడ్డా? లేదు కదా. ఆ లాభం ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. అలా నీకు లాభాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నిన్ను చేరుస్తూ ఉంటాను. ఒకటి చెప్పనా బిడ్డా, మీ కుటుంబ పోషణకు మాత్రమే ఎలాంటి లోటు రానివ్వను. ఇప్పుడే కాదు, మీ కుటుంబానికి కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరానికి కూడా నీ సాయి సహకారం ఉంటుందని గుర్తుంచుకో బిడ్డా. ఇంకా బాగా బ్రతకాలి అనుకోవడం మానవ సహజమైనటువంటి కోరిక. కానీ అందుకు కేవలం అనుకుంటూనే సరిపోదు బిడ్డా. అందుకు ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం ఉంది. ఇక నిజం చెప్పాలంటే పేదరికం అసలైనటువంటి రాజరికం. ఐశ్వర్యం కన్నా పేదరికమే 1,00,000 రెట్లు మంచిది బిడ్డా. ఈ సాయిని అర్థం చేసుకోవడం మానవ మనుషులకు చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ నేను రుజువు చేయాల్సినటువంటి పని లేదు బిడ్డా. ఎందుకంటే మీ బాబా ఏమిటో నీకు తెలియదా? ఎక్కువగా ఆలోచించవద్దు. మిమ్మల్ని అమితంగా ప్రేమించే వారిలో మీ బాబా ఎప్పుడు కూడా ఉంటాడన్న విషయం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ చిరుకోపం నాకు సహజమే కదా. నీ సమస్యలు తీరడం లేదని నాపై అలిగి మారం చేస్తున్నావు. ఇలా మారం చేయడంలో నీకు నువ్వే సాటి బిడ్డా. నీకు రాబోయేటటువంటి ఒక గొప్ప బహుమతిని జాగ్రత్తగా ఉపయోగించుకో. జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండు బిడ్డా. ఇన్ని రోజులకు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా స్వస్తి పలుకు. కర్మను ఎవ్వరూ కూడా తప్పించలేరు. ఇన్ని రోజులు కూడా నీ కర్మలను అనుభవించావు, ఇక చాలు. ఈ సాయి అనుగ్రహం వల్ల నీకు నీ కుటుంబానికి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సాయి నీకు ఆశీస్సులు అందిస్తున్నాడు. సంతోషంగా జీవించు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.